మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
మహిళా ఉద్యోగులకు భద్రత కల్పించాలి. మహిళా ఉద్యోగులకు భద్రత, మహిళా ఉద్యోగులకు భద్రత. అత్యాచార దోషులను We want justice. We want justice. We want justice. We want justice. మహిళా ఉద్యోగులకు భద్రత కల్పించాలి. మహిళా ఉద్యోగులకు భద్రత కల్పించాలి. మహిళా ఉద్యోగుల భద్రత, మహిళా ఉద్యోగుల భద్రత, మహిళా ఉద్యోగుల భద్రత.
We want justice. We want justice. We want justice. దోషులు వెంటనే, దోషులు వెంటనే. Save the doctor. We want we we want దోషులు We want, we want, we want. Save the doctor.
వైద్య ఉద్యోగులు వైద్య విద్యార్థుల ఐక్యత, వైద్య ఉద్యో- ఉద్యోగులు వైద్య విద్యార్థుల ఐక్యత.
వైద్యులు వైద్య ఉద్యోగుల ఐక్యత,
కలకత్తాలో మహిళా వైద్యురాలిపై జరిగిన దారుణమైన ఆ, చర్యకు ప్ర మేము నిరసన తెలుపుతున్నాము. అసలు మానవత చనిపోయిన రోజు అయిపోయింది. ఆ రోజు ప్రాణం పోసే వాళ్ళ మీదే దారుణమైన ఆ, అత్యాచారం జరిగింది. దీన్ని ఆ, వైద్యులుగా మేము ఖండిస్తున్నాం. వర్క్ ప్లేస్ సెక్యూరిటీ మాకు చాలా అత్యవసరం. మా సెక్యూరిటీ మా రైట్. మేము ఇక్కడ twenty four hours twenty twenty four by six మేము సేవలు అందిస్తుంటాం. సో మా సెక్యూరిటీ అనేది ప్రభుత్వ బాధ్యత. సెంట్రల్ సెక్యూరిటీ సిస్టమ్ ద్వారా మాకు సేఫ్టీ కలిగించాలని, రక్షణ కల్పించాలని మేము కోరుతున్నాము. వెంటనే దోషులను శిక్షించాలని, సిబిఐ ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఆ, దర్యాప్తు చేయాలని, వెంటనే నిజాలు బయటికి రావాలని, దోషులను కఠినంగా శిక్షించాలని మేము కోరుతున్నాం.
And I know whoever is watching will know the cause that we are fighting for for so long that women have been under pressure. We all are fighting for a certain cause where a woman has been raped and murdered, but no justice has been taken or no proper initiatives has been, has been made till now. We want C B I to respond as soon as possible and let the culprits or the criminals to take the charge and be responsible for their crimes. And we human, we, we with our medical officers along with the common public want to participate in this protest, sh- showing our support to so-called uh, culprits. We are having the, we need the justice for the rape victims who have been struggling, the rape victims who have been struggling for ages. And this was a crucial case that we haven't seen for years after Nirbhaya, which has happened twelve years ago. This was a case which will shut everyone's mind because the, the, the insanity, the highness of the case was so severe that the brutalness of the parent, uh, the crime was so severe that we cannot see into the parents' eyes and take responsibility. The crime has happened in a workplace which should be highly insecure for us doctors who will be working night shifts and day shifts throughout the day, working thirty-six hours to forty-eight hours in our duty. So I want everyone to stand with us, show your support, stand, show your protest and participate along with us. Come, come with us in this rally and show your support towards this rape victim, and let's get our justice to this daughter of nation who has been struggling. We don't want to stay in fear and constant fear of survival where we have to find what can happen tomorrow with us or me, whoever watching the camera today. Your daughter may be responsible tomorrow, she may be the victim tomorrow. I want everyone to take the charge and be responsible. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మరి రేపుకు గురైనటువంటి వైద్యులకి, వైద్యాధికారులకి, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలని ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందువల్లంటే ప్రాణం పోసాడు బ్రహ్మ అయితే ఇక్కడ ప్రాణం నిలిపేది ఈ బ్రహ్మలో. అక్కడ ప్రాణం ఇచ్చేది బ్రహ్మ అయితే ఇక్కడ ప్రాణం నిలిపి ప్రాణాన్ని నిలిపేది ఈ బ్రహ్మలు. అలాంటి ప్రాణం బ్రహ్మల మీద మరి పాశవికంగా దాడి చేయడం, ఈ విధంగా చేయడం అనేది సభ్య సమాజం చాలా సిగ్గుచేటు. ఎందువల్లనే వైద్యో నారాయణ హరి అన్నారు. అక్కడ నారాయణుడు ఏ విధంగా అయితే ప్రాణాన్ని నిలుపుతాడో ఇక్కడ ఈ వైద్యులు ఆ విధంగా ప్రాణాన్ని నిలుపుతున్నారు. అలాంటి వ్యక్తులకి చిన్న చిన్న విషయాల్లో దాడి చేయడము, హాస్పిటల్ని పాడు చేయడము, మరి వైద్య సిబ్బంది మీద నానా రకాలుగా హింసించడము, వైద్య సిబ్బంది మీద దాడులు చేయడము, వైద్య సిబ్బంది మీద మృగం కంటే మృగాలే నయము, మృగాలే నయము, దానికి ఉన్నదే నీతి ఉంటుంది. కానీ మృగం కంటే హీనమైనటువంటి ఈ మానవ జాతి చాలా నీతాతి నీతి నీతాతి నీచంగా ప్రవర్తించి మరి స్త్రీలను ఈ విధంగా చిత్రం చేయడం అనేది గర్హనీయము, శోచనీయము. మన మన భారతదేశానికి, మన ఆంధ్ర మన భారతదేశానికి తలదించుకోవాల్సినటువంటి సంఘటన ఇది. కాబట్టి యావత్ మానవ సమాజం ఈ సంఘటన ఖండించాలి. యావత్ మానవ సమాజం ఈ సంఘటన ఖండించాలి. యావత్ మానవ సమాజం ఈ సంఘటన పట్ల తలదించుకోవాలి. ఎందువల్లంటే ఇప్పుడు ఇదే కాదు, ఇదే కాదు నిర్భ అలా ఢిల్లీలో కూడా అదే జరిగింది. అనేక మంది డాక్టర్స్ మీద, అనేక మంది వైద్య సిబ్బంది మీద ఈ విధంగా దాడి జరుగుతున్నాయి, ఈ విధంగా రేపు జరుగుతుంది. దోషులు శిక్షించబడట్లేదు, దోషులు నిర్భయంగా తిరుగుతున్నారు బయట, దోషులు నిర్భయంగా నిర్భయంగా బయట తిరుగుతున్నారు. కాబట్టి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, వైద్య సిబ్బంది మీద, వైద్యుల మీద దాడిని తీవ్రంగా పరిగణించి దోషులను వెంటనే వెంటనే ఆలస్యం చేయకుండా కఠినంగా శిక్షించాలని మరి వైద్య సిబ్బంది తరపున మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ప్రజల సహకారం కావాలి. ఎందువల్లంటే మేదో మా వ్యక్తిగతమైన సమస్య కాదు ఇది, ఇది మా వ్యక్తిగత సమస్య కాదు. డాక్టర్స్ మీ బిడ్డలు అవ్వచ్చు, నర్సెస్ మీ బిడ్డలు అవ్వచ్చు, సేవ చేసే వాళ్ళు మీ బిడ్డలు అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మీ కుటుంబం జరిగితే మీరు ఇలాగే ఉంటారా? కాబట్టి ప్రజలు కూడా ప్రజలు కూడా మా ఉద్యమానికి మీరు సహకరించి దోషుల్ని కఠినంగా శిక్షించే విధంగా మీరు సహకరించాలని మీ అందరికీ ప్రారంభంగా విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you very much one and all.
ఆసుపత్రిలో పనిచేసే మహిళలకు రక్షణ,
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ విజయ hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ విజయ హెయిర్ అండ్ లేజర్ సెంటర్. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.